Congress ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల రుణమాఫీ హామీని వెంటనే అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి ఎడల వనేష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఎన్నికల సమయంలో షరతులు లేకుండా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే షరతులు పెడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే రుణమాఫీ హామీని పూర్తి స్థాయిలో అమలు చేసి రైతులకు అన్ని విధాలుగా అండగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివలింగ కృష్ణ, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి రాజు, రైతు సంఘం నాయకులు పోషయ్య పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతులను చిన్న చూపు చూడడం ఇది దుర్మార్గం. తక్షణమే రైతులకు ఉన్నటువంటి బీమాలు ఏవైతున్నాయో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న రైతు భరోసా ఏదైతుందో తక్షణమే అమలు చేయాలి. చిన్న సన్నకారు రైతులకు అందరికీ రైతు భరోసా అమలు చేసి రైతులకు నెలకు ఐదు వేల రూపాయల పింఛను కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా రైతులు ఇలా మిర్చి పంట పండిస్తే మిర్చి పంటకు మద్దతు ధర లేక అన్నమో రామచంద్ర అని మార్కెట్ యార్డ్లలో నెత్తినోరు కొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది రైతులు. కాబట్టి మిర్చి మిర్చికి కూడా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర ప్రకటించాలి. రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. రైతులను సకాలంలో ఆదుకొని సకాలంలో ఎరువులు ఇచ్చి సకాలంలో రైతులు వడగళ్ళ వానకు నష్టపోతే వడగళ్ళ వానకు పంట నష్టపరిహారం ఇవ్వాలి. ఈరోజు రైతులను రైతే దేశానికి వెన్నుముక అనే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతులను అన్ని విధాలా ఆదుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతులను కాపాడుకునే అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ తెలంగాణ ప్రభుత్వము ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా అమలు పరచకుండా ఉన్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రైతు రాష్ట్ర రైతు సంఘం తరఫున మేము అన్ని కలెక్టరేట్లో ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నాము. అందులో భాగంగా రెండు లక్షల పై ఉన్న రుణాలను మిత్తి కట్టకున్నా కానీ వాటిని అట్నే బ్లాక్ చేసిండ్రు. అంతేకాకుండా రైతు రుణ రైతు భరోసా ఏమాత్రం చేయలేదు. మూడు ఎకరాల వరకు చేసి ఇచ్చిపెట్టిండ్లు. మొత్తం ఎక్కడ రైతులు అక్కడనే తప్పిపోయిండ్లు. అట్లాగే పంటలు నిన్న మొన్న కురిసిన పంటలు ఎప్పటి సందో మేము ప్రీమియం కట్టుకుంటూ వచ్చినా కానీ వాటికి రుణమాఫీ లేదు, వాటికి పంటలు ప్రీమియం లేదు. అట్లా రైతులకు ఈ రుణమాఫీ లేదు, ఈ రైతు భరోసా లేదు, ఈ పంటల బీమా లేదు, ఈ మిర్చి రైతులకు వాళ్ళకు ఎక్కడ గిట్టుబాటు ధరలు లేవు. ఇటువంటి రైతు వ్యతిరేకంగా చేసినటువంటి ఈ ప్రభుత్వము వెంటనే వీటిని అమలు పరచాలని, లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు మేము ముందుకు పోతామని, ఇప్పటికైనా ప్రభుత్వము ఈ రైతులను కాపాడుకోవాలని, ఇవన్నీ పై రుణ ఈ ఉన్నటువంటి కండిషన్లన్నీ బేషరతుగా తప్పకుండా అమలు చేయాలని మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాము.